శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 మే నెల 18వ తారీఖు ఆదివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం 1వ పాదము ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం 5 గంటలకు ప్రవేశిస్తున్నాడు, అదే ఆదివారం రోజు. ఈ రకంగా మే 18 సాయంత్రం 5 గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ 12 రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో 18 నెలల పాటు అనగా 1.5 సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. శని భగవానుడు ఎలాగైతే 2.5 సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో, గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడో, ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే 18 నుంచి 18 నెలలు అనగా 1.5 సంవత్సర కాలం రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు. సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం, భయంకర రూపం, నల్లని శరీరం, వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం, వన సంచారం, అతిధైర్యం, సాహసం, పదవి వ్యామోహం, జూదం, గ్యాంబ్లింగు, దురాశ, అత్యాశ, అన్య భాషాభిమానం, అన్య దేశాభిమానం, బలాత్కారం, భ్రష్టత్వం, దొంగబుద్ధి, గొడవలు, కలహాలు, యుద్ధాలు, కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం, లేక పదవే ప్రధానంగా భావించడం, కుల మతాలను వ్యతిరేకించడం, సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం, ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఉంటాయి. గంగా స్నానం, పితృతర్పణాలు, మరణాలు, శ్మశాన భూములు, ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోకి ప్రవేశించాడు. ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం, మంత్రజపం, అనుష్ఠానం, వేదాంతం, దైవజ్ఞానం, నిరాడంబరత, దీక్షలు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రలు, భిక్షాటన, తంత్ర విద్యలు, సన్యాసం, దేశాటన, తీర్థయాత్రలు, సంసారానికి దూరంగా ఉండడం, నపుంసక లక్షణాలు, సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు. మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో 18 నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు. ఇదన్నీ కూడా ఒక సింబాలిక్గా, ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది. మరి 12 రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం 12 రాశుల మీద ఎలా ఉంటుంది? karkataka Rasi వారికి ఈ 2025 మే 18వ తారీఖున రాహుకేతువుల మార్పు పూర్తిగా వ్యతిరేకాన్ని ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. 2025 మే 18 సాయంత్రం 5 గంటలకు రాహువు కుంభరాశిలోని ప్రవేశించి 18 నెలల పాటు ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. 2025 మే 18 నుంచి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించి సింహరాశిలోని 18 నెలల పాటు తన సంచారాన్ని కొనసాగిస్తాడు. మరి ఈ సందర్భంలో karkataka Rasi వారికి రాహువు అష్టమ భావంలో సంచరిస్తున్నాడు కుంభరాశిలో, కేతువు ద్వితీయ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు. అష్టమ భావంలో రాహు సంచారం మంచి ఫలితాలను ఇవ్వలేదు. అలాగే ద్వితీయ భావంలో కేతు సంచారం కూడా శుభ ఫలితాలని ఇవ్వలేదు. ఈ కారణం చేత ఈ karkataka Rasi వారికి ఈ రాహుకేతువుల మార్పు కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. మరి కాలసర్పదోషాన్ని సూచించినప్పుడు అష్టములో ఉన్నటువంటి రాహు అష్ట కష్టాలని పెట్టి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి అవమానపరిచి మీ సమయాన్ని, ధనాన్ని వృధా చేసేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. అవినీతి పరులతో సావాసం చేసి నిరాశపడాల్సిన సందర్భాలు కనిపిస్తుంది. ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. చేయని నేరాలకు మీరు నిందలు పడాల్సిన సందర్భాలు కనిపిస్తుంది. సమాజంలో ఒక చెడు పేరును తెచ్చుకునే వాతావరణం కూడా కనిపిస్తుంది. అలాగే కేతు ద్వితీయ భావంలో మీ మాటల వల్ల జనాలు అపార్థాలు చేసుకోవడం, కుటుంబంలో అశాంతి, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల నిరాశను కలిగించడం, అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోవడం, ఆటంకాలు, ఏ పని చేయాలన్నా కూడా ఉత్సాహం లేకపోవడం, నిరాశ, నిస్పృహలు, నిరుత్సాహం వెంటబడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఈ రాహుకేతుల వల్ల ఆశించిన పనులన్నీ కూడా వాయిదాలు పడ్డం, లేకపోతే ఆశించిన ఫలితాలు లేకుండా ఇబ్బందులు పడేటువంటి సూచన కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, ప్రేమికుల మధ్య, ఆత్మీయుల మధ్య కూడా ఎడబాటు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనుకున్న వ్యాపారాలంతా కూడా అనుకున్నట్లుగా సజావుగా ముందుకు సాగకుండా అతిగా ధనాన్ని వెచ్చించడం, అతి స్వల్పంగా ఆదాయాన్ని తీసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆదాయమే కనిపించిన పరిస్థితి, నష్టాలే కనిపిస్తూ ఉంటాయి. సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకునే సందర్భాలు కనిపిస్తాయి. ఇటువంటి సందర్భాల్లో karkataka Rasi వారు తప్పనిసరిగా ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వరిని, జ్ఞానప్రసూన అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించుకోండి. ఈ రకంగా చేసుకోవడం వల్ల ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయా అంత శక్తి లేదు మాకు, అంత దూరం మేము వెళ్ళలేము అనేటువంటి వారు మీకు అందుబాటులో ఉండే దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోవడం వల్ల అష్టమ రాహుదోషం నుంచి మీరు కొంతైనా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ స్వగృహంలో కానీ లేక అందుబాటులో ఉన్నటువంటి ఆలయానికి కానీ గణపతి ఆలయానికి వెళ్ళి నిత్యం గణపతిని దర్శించి నమస్కరించుకొని గరికమాలను సమర్పించి గణేశాష్టకం చదువుకోవడం వల్ల, ఉలవలను దానం చేసుకోవడం వల్ల కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ karkataka Rasi వారు ఈ రాహుకేతుల మార్పును అర్థం చేసుకుని ఈ పరిస్థితులను ఏ విధంగా చక్కదిద్దుకోవాలి, ప్రతికూల పరిస్థితులను ఏ విధంగా అనుకూలపరచుకోవాలనే విషయాలన్నీ చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, చెప్పిన పరిహారాలన్నీ పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.